నాలుగు లేబర్ కోడ్లు, రైతు వ్యతిరేక చట్టాలు,
ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, వ్యవసాయ కార్మిక కష్టజీవుల వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు ఈ సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ ఈ సార్వత్రిక సమ్మెలో పాల్గొంటా ఉన్నాయి. దీనికి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాయి. ఎందుకు చేస్తా ఉన్నాం ఈ సార్వత్రిక సమ్మె అంటే, దశాబ్దాల కాలంగా పోరాడి సాధించుకున్నటువంటి 29 చట్టాలని 11 సంవత్సరాల కాలం క్రితం అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ వాటిని రద్దు చేసి లేబర్ కోడ్ల పేరుతోని 4 లేబర్ కోడ్లు తీసుకొని వచ్చి కార్మికుల పని గంటలు పెంచాలని, అట్లాగే కార్మికుల వేతనాలు తగ్గించాలని, కార్మికుల సంఘాలు పెట్టుకునే హక్కు ఉండకూడదని, కార్మికులు సంఘటితం కాకూడదని, వాళ్ళ సంక్షేమం గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తా ఉంది. దీంతో పాటు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పజెప్పేటటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడుతా ఉంది. 3 నల్ల చట్టాలు తీసుకొని వస్తే పోరాడితే వెనక్కి తీసుకున్నట్టుగా తీసుకొని మరొక రూపంలో ఈ రోజున ఆ రైతు నల్ల చట్టాలని అమలు చేయాలని చెప్పేసి దొడ్డిదారిన ప్రయత్నం చేస్తా ఉంది. అందులో భాగమే ఈ రోజున మార్కెట్లకు సంబంధించి తీసుకొచ్చినటువంటి బిల్లు, అట్లాగే ఈ చట్టాలను ఉపసంహరించుకునే సందర్భంలో రైతు సంఘాలకు ఇచ్చినటువంటి హామీలను పూర్తిగా విస్మరిస్తా ఉంది. కనీస మద్దతు ధర గురించి పట్టించుకోవడం లేదు, మార్కెట్ల గురించి పట్టించుకోవడం లేదు, రైతు విత్తనాల గురించి పట్టించుకోవడం లేదు, రైతుకు సంబంధించిన పరిశోధనల గురించి పట్టించుకోవడం లేదు. తీవ్రంగా వ్యవసాయ రంగానికి కూడా నష్టం చేసి అన్ని అప్పజెప్పినట్టుగానే వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్లకు అప్పజెప్పాలని ప్రయత్నం చేస్తా ఉంది. దానికి నిరసనగా రైతాంగం ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. ప్రజలందరూ కూడా దీనికి మద్దతు ఇచ్చి జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు దేశంలో సార్వత్రిక సమ్మె అనేటువంటిది దేశవ్యాప్తంగా కొనసాగుతున్నది. ఈ సమ్మె కొనసాగటందుకు గల కారణాలు ఏంటి అంటే, మతోన్మాద మోడీ ప్రభుత్వం ఈరోజు కార్మిక వ్యతిరేకమైనటువంటి వైఖరిని అనుసరిస్తున్నది. అందులో భాగంగానే 29 చట్టాల్ని రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకురావటం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్ల మూలంగా కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది.
అట్లా మొత్తం కార్పొరేట్ పెట్టుబడిదారులకు అనుగుణంగా కార్మిక చట్టాలే కాకుండా రైతులకి వ్యతిరేకమైనటువంటి వైఖరిని అనుసరిస్తే కాకుండా ఈ రోజు మధ్య భారత ప్రాంతంలో దాదాపుగా కంది సంపద అంతా కార్పొరేట్ పెట్టుబడిదారులకి అప్పగించడానికి ప్రయత్నిస్తున్నది. దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఆదివాసీ గిరిజనుల పైన దాడులు చేసి దాదాపు 600 మందిని హత్య చేయటం జరిగింది. వాళ్ళకి అండగా నిలబడ్డటువంటి మావోయిస్టుల్ని కూడా హత్య చేస్తున్నది. ఇది చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి వైఖరిని అనుసరిస్తూ కార్పొరేట్ పెట్టుబడిదారులకి, సామ్రాజ్యవాదులకి అనుగుణంగా వ్యవహరిస్తున్నది. ఇట్లా రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక వైఖరిని అనుసరించినటువంటి ఏ ప్రభుత్వాలు కూడా నిలబడలేదు. మోడీ ప్రభుత్వం కూడా అదే గతి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి కనీస వేతనం 26,000. కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, కార్మిక కర్షక ఐక్యత.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చర్యలు నిరసిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది.
జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను.
ఈ సమ్మె అత్యంత విజయవంతంగా జరుగుతూ ఉంది. ఈ దేశంలోని మొత్తం కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మికులంతా కూడా సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఉద్యోగులు అనేక రకాల సెక్షన్లో కార్మిక వర్గం కూడా సమ్మెలో పాల్గొంటా ఉంది. ఈ సమ్మె నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క కార్పొరేట్ విధానాల మీద తిరుగుబాటుగా భావించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా సరే తన చర్యల్ని మానుకోవాలి. కార్మికుల యొక్క హక్కులు మొత్తం కాలాది చర్యలు పూర్తిగా విరమించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్పొరేట్లకి కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా మార్చేటువంటి చట్టాలని ఉపసంహరించుకోవాలని చెప్పేసి, లేకుంటే భవిష్యత్తులో ఈ ప్రభుత్వాన్నే ప్రజలు మార్చాల్సి ఉంటుందని చెప్పి కూడా ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్త సమ్మె విజయవంతంగా జరుగుతూ ఉంది. ఖమ్మంలో కార్మిక వర్గం అంతా అన్ని సంఘాలు విధులు బహిష్కరించి సార్వత్రిక సమ్మెలో పాల్గొన్నాయి. పెవిలియన్ గ్రౌండ్ దగ్గర నుంచి జడ్పీ వరకు ప్రదర్శన జరుగుతూ ఉంది. ఒకటే ఈరోజు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మొత్తం కార్మిక వర్గం కూడా ఈరోజు బజారుకు వచ్చి గలమెత్తి నరేంద్ర మోడీ గో బ్యాక్ అనేటువంటి పద్ధతుల్లో ఈ ఆర్థిక విధానాలు కానీ, అట్లాగే కార్మిక వర్గ వ్యతిరేక విధానాలు, రైతు వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడి కార్మిక చట్టాలు ఏదైతే రద్దు చేయాలని చెప్పేసి కార్మికుల డిమాండ్ ఉందో దాన్ని పార్లమెంట్లో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటే ఈరోజు పోరాడి అనేక సంవత్సరాలుగా సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని నరేంద్ర మోడీ రద్దు చేస్తా ఉన్నాడు. కనీస వేతనాల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ప్రభుత్వ రంగాన్ని కూడా కారు చౌకగా అమ్మేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్పొరేట్లకి కట్టబెడుతూ తక్కువ రేటుకే కట్టబెడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇప్పటికే బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, రైల్వే రంగం అనేక రంగాలను కూడా కారుచౌక అమ్మేటువంటి ప్రయత్నం చేశారు. మిగిలిన రంగాలను కూడా చేయాలని చెప్పేసి చూస్తున్నారు. ఈ విధానాలను విడనాడాలని చెప్పేసి కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఇతర అసంఘటిత రంగ కార్మికుల సమగ్ర చట్టం చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 44 చట్టాలకు నాలుగుగా విభజించి ఇలా దేశంలో ఉన్నటువంటి కార్మిక లోకాన్ని మరి ఇబ్బంది కలిగిస్తా ఉన్నారు. మరి ఏదేదైనా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎమ్మటే విరమించుకోవాలి. మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ లో మరి 10 గంటల విధానాన్ని తీసుకొచ్చారు. మొన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా 10 గంటల విధానాన్ని తీసుకొచ్చారు. ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల నడ్డు విరిసే విధంగా మరి ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి. మేము ఇదే విధంగా మీ ఖబర్దార్ కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి పద్ధతులు మానుకోకపోతే రాబోయే రోజుల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏర్పడుతుంది. కేంద్ర ప్రభుత్వాన్ని దించే విధంగా మరి కార్మిక సంఘాలన్నీ కూడా పనిచేస్తాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మిక వర్గం యావత్తు ఈరోజు ఆ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు పోరాటం సార్వత్రిక సమ్మె చేస్తా ఉన్నది. ఈ రోజు కార్మిక వర్గం సాధించుకున్నటువంటి హక్కుల ద్వారా సాధించుకున్నటువంటి చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి వారికి ఉద్యోగ భద్రత లేకుండా కార్మికుల వాళ్ళ వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తా ఉన్నది. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులు కట్టబెట్టే ప్రయత్నంలో భాగంగా వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలో తీసుకొచ్చి వాళ్ళ నల్ల చట్టాల్ని వాళ్ళ ఈ దేశంలో ప్రవేశపెట్టింది. దానికి వ్యతిరేకంగా రైతులు పోరాడి ఆ చట్టాన్ని రద్దు చేసిన ఒత్తిడి వాళ్ళ చట్టాన్ని ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తా ఉంది. వ్యవసాయ కార్మికులకి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరుతోటి వాళ్ళ బడ్జెట్ లో నిధులు తగ్గిస్తూ, పని దినాలు తగ్గిస్తూ ఇవాళ ఆ వ్యవసాయ గ్రామీణ ఉపాధి చట్టాన్ని రద్దు చేసేటువంటి ప్రయత్నం వాళ్ళ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. దానికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కార్మికులు అందరూ పెద్ద ఎత్తున ఈ సార్వత్రిక సమ్మెలో వాళ్ళ సమ్మె చేస్తా ఉన్నారు. దీన్ని వెంటనే ప్రభుత్వం ఈ వర్గాలు చేస్తున్నటువంటి సమ్మెని డిమాండ్ అంగీకరిస్తూ వాళ్ళు వెంటనే విధానాన్ని మార్చుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు.
ఈనాడు కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక సంఘాలని ఇబ్బంది పెట్టేటట్టుగా చేస్తుంది. ఒకనాడు సాధించుకున్నటువంటి 8 గంటల పని దినాన్ని ఈనాడు 10 గంటలుగా పెట్టి ఈ కార్మిక హక్కులను కాలరాస్తుంది. అదేవిధంగా రైతాంగానికి 3 నల్ల చట్టాలను వెనక్కి తీసుకున్నట్టుగా తీసుకొని నూతన మార్కెట్ విధానాలను తీసుకొచ్చి రైతాంగాన్ని, వ్యవసాయ కార్మికులను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇప్పటికైనా ఈ చట్టాలను వెనక్కి తీసుకొని రద్దు చేయాలని చెప్పి ఈనాడు సార్వత్రిక సమ్మె 9వ తారీఖు నాడు ఖమ్మంలో పెద్ద ఎత్తున జరుగుతుంది. దాన్ని సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.